ఫస్ట్ కంగ్రాచులేషన్స్ అన్న. అంటే ఓటీటీలో మీకు మంచి బ్లాక్ బస్టర్స్ ఉన్నా అప్పుడప్పుడు మీరు మాట్లాడుతూ థియేటర్ హిట్ అనేది నాకంటూ ఒకటి లేదు, ఉంటే బాగుండని చాలా ఫీల్ అయ్యారు.
Thank you.
బట్ Zebra తో అది క్లియర్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ టైం నుంచి కూడా అలాంటి సక్సెస్లు ఇంకా రావాలి. అంటే ఆ, సినిమా చూసినంతసేపు ఈ స్కామ్స్, స్కీమ్స్, ఒకరి దగ్గర నుంచి ఒకరు తప్పించుకోవటం ఇదంతా ఓకే. అండ్ ప్రియా భవానీ శంకర్ లాంటి ఆ- లాంటి హీరోని పెట్టుకుని అక్కడో కొంచెం Romance అనేది తక్కువైంది అనేది నా ఫీలింగ్. సో మీకు అలా అనిపించిందా?
ఏం చేస్తే బాగుండదు ఏ అంటే అలా కాదు, అది సినిమా, అది అది సురేష్ గారు పంచ, నాకు సంబంధం లేదు.
అలా అని కాదు,
ప్లీజ్ జూమ్ ఇంటూ సురేష్ గారు. కాదు, నేను అనేది
అంటే లవ్ ఉంది, బట్ ఎంతసేపు ఈ గొడవ ఈ గొడవ ఆ, నాకు కావాల్సింది ఏది కాదన్నా లవ్.
అంటే సి బేసికలీ సినిమా స్టార్ట్ అవ్వడం, ఆ అమ్మాయిని వీళ్ళిద్దరూ ఆల్రెడీ లవర్స్ ఎప్పటి నుంచో అన్న చెప్తున్నాం కదా, అంటే అది స్టార్టింగ్ నుంచి చూపించుంటే మేబీ ఇంకొంచెం సీన్స్ అవన్నీ పడి ఉండేవేమో. మన సినిమా హాఫ్ వే ఓపెన్ అవుతుంది, అంటే ఆ అమ్మాయి ఆల్రెడీ వీళ్ళ లైఫ్లో ఉందని చెప్పి ఒక చిన్న స్టోరీలా చెప్తాం కాబట్టి ఉన్నంతలో డైరెక్టర్ అంతే రాయగలిగాడు. Because ఇది లవ్ స్టోరీ కాదు కదా, మోర్ About ఒక ఫైనాన్షియల్ ఫ్రాడ్ లేకపోతే ఒక యాక్షన్ Film స్పేస్ కాబట్టి దానికి దాని అంటే ఆ ఇరక సందుల్లో బెంజ్ గారు వెళ్ళినట్టు ఎంతో కొంత దొరికి అది మేము అలా కంప్లీట్ చేసాం. Maybe if it's love story నువ్వు అడిగిన క్వశ్చన్కి ఇంకొంచెం నేను బెటర్గా చెప్పేవాడిని కానీ, బట్ ఇది ఓకే ఉన్నంతలో I think it's decent.
And pre release ఈవెంట్కి చిరంజీవి గారు వచ్చారు. అండ్ తర్వాత కూడా సినిమా చూస్తాను అని చెప్పారు. మీరు చూసారా? ఆయన దగ్గర నుంచి ఏమన్నా అప్రిషియేషన్ లేకపోతే ఏమన్నా చూపిస్తారా తర్వాత?
లేదు లేదు నేను తర్వాత అంటే గ్యారంటీ ఆయన చూస్తానని చెప్పి నాకు మేము పంపించడం జరిగింది. అదంతా చూసేసే ఉంటారు, నేను మళ్ళీ కలవలేదు. బట్ యా నేను అడుగుతాలే, నువ్వు అడిగావని చెప్పు సరే.
అన్న, ఈ సినిమా తర్వాత ఏమన్నా మళ్ళీ స్టోరీస్ సెలక్షన్స్ దీంట్లో ఏమన్నా మైండ్ సెట్ మార్చుకున్నారు మీరు?
అర్థం కాలే.
ఈ సినిమా రిజల్ట్ తర్వాత స్టోరీ డిస్కషన్లో కానీ లేకపోతే స్టోరీ సెలక్షన్స్లో కానీ మీ మైండ్ సెట్ ఏమైనా మారింది అనుకోవచ్చా?
లేదు, అంటే మైండ్ మా ఇది పోతే కదా మైండ్ మారాలి, ఇది కరెక్ట్గానే ఉన్నాను కదా. యా ఇది కరెక్ట్గానే ఉన్నాను కాబట్టి I think ఈ ఈ సినిమా తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ప్రమోషన్ అనేది ఏ రేంజ్లో చేసుకోవాలి, మార్కెటింగ్ అనేది ఎలా చేసుకోవాలి అనేది అర్థమైంది. స్టోరీ సెలెక్షన్ ఆల్రెడీ మనం ముందు చేసుకోవడం బట్టి సినిమా ఆడింది, సో అది మార్చుకోవాల్సిన అవసరం లేదనిపించింది. అది కరెక్ట్గానే ఉంది. The way I have to push the film, I have to change, I have to go more, బయటికి వెళ్ళాలి ఎక్కువ, ఇంకొంచెం మనం నమ్మితే ఆల్ గన్స్ బ్లేజింగ్ ఎలా అయితే ఈ సినిమాకి వెళ్ళాం ఇంకా అన్ని సినిమాలకి అలా వెళ్ళాలి.
సత్య గారు, ఓ సినిమా హిట్ అయినా ఆ, కొద్ది పేరు వచ్చినా కూడా రెమ్యునరేషన్ పెంచేస్తుంటారు స్టార్స్. మరి మీ రెమ్యునరేషన్ పెంచారా లేకపోతే ఎలా ఉంది మీది ఏంటి?
అంటే నేను ఈ సినిమా రాకముందే రెండు సైన్ చేశానండి. ఇప్పుడు వాళ్ళు పెంచుతామంటే ముందు అది ఎందుకు చెప్పారు అంటున్నారు, సో అందుకే పెంచడానికి అవ్వట్లేదు.
అంటే
లేదు అంటే ఏం పెంచడం ఏం లేదండి. It's next నేను చేస్తున్న రెండు films ఆ, చాలా మంచి ఫిల్మ్స్ చేయబోతున్నాను. ఒకటి వెంకటేష్ మహాతో చేస్తున్నాను, ఆ, ఇంకోటి అజయ్ నాగ్ అని ఒక డైరెక్టర్తో చేస్తున్నాను. అలా అది కాకుండా నా నెక్స్ట్ Film ఫుల్ బాటిల్ అనే సినిమా రాబోతుంది బయటకు ఒక వన్ వీక్ తర్వాత, వన్ వీక్ షూట్ ఇందాక అన్నట్టు అది అయిపోయిన తర్వాత బయటకు వస్తుంది. రెమ్యునరేషన్ పెంచడం అనేది మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలంటే అది ఏమోనండి, అంటే నా- నాది ఈ రోజు వరకు ఇది ఇంత ఉండాలి పెంచేయాలనే స్పేస్ నేను ఎప్పుడు చూడలేదు. సినిమాకి కొన్ని కొన్నిసార్లు ఆ, ఆ బడ్జెట్ కొన్నిసార్లు ఎక్కువ అవుతున్నప్పుడు ఫ్లెక్సిబుల్గానే మేము ఉంటాం. మా టీం కూడా నా నా మేనేజర్ టీమ్ అసలు పెంచుతారంటే ముందు ఆరు ఒప్పుకోరు. <laughs> ఓకే వాళ్ళు "No, no, మనం ఎప్పుడు కూడా we have to be very flexible అని అంటారు. నేను నేను కూడా అంతే.
అంటే అన్ని సినిమాలకు ఒకే రెమ్యునరేషన్?
అంటే ఇప్పుడు నా రెమ్యునరేషన్ డీటెయిల్స్ ఎందుకులేండి, ఇప్పుడు నేను మీకు నా అకౌంట్ పంపిస్తాను, సో చూడండి. <laughs>
ఎస్ఎన్ రెడ్డి గారు ఆయన ఒకసారి.